Hi అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను గుడ్లు మామిడికాయ కూర ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి.
నేను వీడియోస్ పోస్ట్ చేసి చాలా రోజులైందండి.
4 గుడ్లు ఇలా ఉడకబెట్టి ఒలిచి పెట్టుకున్నానండి. అలాగే ఒక చిన్న మామిడికాయ ఇలా ముక్కల కింద కట్ చేసి పెట్టాను. ఒక మీడియం సైజు 3 ఉల్లిపాయలు ఇలా కట్ చేసి పెట్టానండి. ఒక 2 పచ్చిమిర్చి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. మీరు తినే పులుపుని బట్టి మీరు వేసుకోవచ్చండి. మామిడికాయ అనేది మనం తీసుకునే క్వాంటిటీని బట్టి, ఎవరు తినే పులుపుని బట్టి, ఎవరు ఎంత పులుపు తింటారో అంత, ఇంత అని ఏమి ఉండదండి. మనం తినేదాన్ని బట్టి వేసుకోవడమే. అలాగే ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి ఆయిల్ వేసానండి. కొద్దిగా పసుపు వేసుకుందాం. ఎగ్స్ ఫ్రై చేసేటప్పుడు పసుపు వేసుకుంటే అంటుకోకుండా వస్తాయండి, గుడ్లు అనేవి చక్కగా ఏగుతాయి. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు ఎగ్స్ వేసుకుని ఫ్రై చేసుకుందాం. లైట్గా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయినాయండి. ఇవన్నీ ఒక బౌల్లో తీసేసుకుందాం. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయ ఫ్రై అయ్యేటప్పుడు సాల్ట్ కూడా వేసేసుకుంటే ఉల్లిపాయ అనేది బాగా మగ్గుతుంది. నేను 2.5 స్పూన్స్ వేసానండి సాల్ట్. కావాలంటే చెక్ చేసుకుని వేసుకోవచ్చు. ఇలా ఉల్లిపాయ వేగేటప్పుడు సాల్ట్ వేసుకోవడం వల్ల ఉల్లిపాయ అనేది బాగా ఫ్రై అవుతుంది. ఉల్లిపాయ వేగిపోయిందండి. ఇప్పుడు మనం కొద్దిగా కారం వేసుకుందాం. నేను ఒక 3 టేబుల్ స్పూన్లు కారం వేస్తున్నానండి. ఒకసారి అంతా కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి అంతా కలుపుకోవాలి. అంతా కలుపుకున్న తర్వాత ఈ ఎగ్స్ కూడా ఇందులో వేసేసుకోవాలండి. వేసుకుని స్లోగా కలుపుకోవాలి. ఇట్లా అంతా కలుపుకున్న తర్వాత ఇదిగోండి వాటర్ వేసుకోవాలి. నేను ఇదిగోండి గ్లాస్తో గ్లాసుడు వాటర్ వేస్తున్నాను. ఇంకొక హాఫ్ గ్లాస్ కూడా వేసానండి. అంటే ముక్కలు అవన్నీ ములిగేలాగా మామిడికాయ ముక్క ఉడకాలి కదా.
ఒకసారి అంతా కలిపేసుకుని మూత పెట్టేసుకోవడమే. ఇదిగోండి, మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టి దగ్గరకు అయ్యాక చూపిస్తానండి. ఒకసారి చెక్ చేసుకుందామండి కూర అనేది దగ్గరికి అయిందో లేదో. చూడండి, దగ్గరికి వచ్చేస్తుంది. ఇంకా కొంచెం మనం దగ్గరికి అయ్యాక దింపేసుకోవడమే. చాలా బాగుంటుందండి ఇది కర్రీ. కొద్దిగా దగ్గరకు అవనిద్దాం, ఒక 2 మినిట్స్ దగ్గరికి అయ్యాక దింపేసుకోవచ్చు. మళ్ళీ చెక్ చేసుకుందామండి. 2 నిమిషాలు అయింది. చూడండి, దగ్గరికి అయిపోతుంది కర్రీ అనేది. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుని డిష్ అవుట్ చేసి చూపిస్తానండి మీకు. ఎంతో ఎమ్మి ఎమ్మిగా ఎగ్ మామిడికాయ కర్రీ రెడీ అయిపోయిందండి. కోడిగుడ్డు మామిడికాయ ఇది పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి. మనకి సమ్మర్లో వాటర్ తాగేసి మనకి సరిగా ఏమి ఫుడ్ అనేది తినబుద్ధి కానప్పుడు ఇలా మామిడికాయ వేసుకుని ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా కారకారంగా చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పాలండి. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you. Bye.